Jai Srikrishna. Hastinapura రాజ్యం నుండి రాయబారులు వచ్చారు. ఆ రాజ్యం భరతవంశానికే హృదయం. రాజసభలో వారు ప్రకటించారు, హస్తినాపుర యువరాజు ధృతరాష్ట్రుడు గాంధారీదేవితో వివాహం చేసుకోవాలని నిర్ణయించారు అని. రాజు సుబలుడు కూడా గౌరవంతో అంగీకరించాడు. కానీ ఆ సమయంలో ఒక సున్నితమైన సత్యం చెప్పబడింది. ధృతరాష్ట్రుడు అంధుడు పుట్టుకతోనే అని. ఆ వార్త విన్న రాజమందిరం క్షణంలో నిశ్శబ్దమైంది. ఆమె జీవితంలో బాధ ప్రారంభమవుతుందని అందరూ తెలుసుకున్నారు. కానీ గాంధారి మాత్రం ప్రశాంతంగా నిల్చుంది. ఆమె ఒక మాట చెప్పింది, విధి నాకు ఇచ్చినదే వరం, నా పతికి ఉన్న బాధను నేను కూడా పంచుకుంటాను అని. ఆ ఒక్క నిర్ణయం ఆమెను సాధారణ రాణి కాదు, ధర్మస్వరూపిణిగా నిలిపింది. ఆమె కళ్ళకి ఇప్పటికే కట్టు ఉంది. కానీ ఇప్పుడు ఆ బ్లైండ్ ఫోల్డ్ కేవలం త్యాగం కాదు, సంసారంలో భాగస్వామ్యం. పెళ్లి రోజు రానే వచ్చింది. హస్తినాపురం అలంకరించబడింది. పుష్పాలు, దీపాలు, వేద ఘోషలతో రథం రాజనగరంలోకి ప్రవేశించింది. గాంధారి దానిలో శాంతిగా కూర్చొనుంది. కళ్ళకు కట్టు, ముఖంలో చిరునవ్వు, హృదయంలో నిబద్ధత. ధర్మశాస్త్రాల సాక్షిగా వేద మంత్రాల నడుమ గాంధారి ధృతరాష్ట్రుల వివాహం జరిగింది. ధృతరాష్ట్రుడు ఆమె బ్లైండ్ ఫోల్డ్ను చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకు ఇలా అని అడిగాడు. గాంధారి చిరునవ్వుతో చెప్పింది, నీ జీవితంలో వెలుతురు లేకపోతే వెలుతురులో ఒంటరిగా నీకు నేను తోడులా ఎలా ఉండగలను? నువ్వు ఎదుర్కొన్నది నేను ఎదుర్కొంటాను. ధృతరాష్ట్రుని హృదయం కదిలిపోయింది. అతనికి మొదటిసారి ప్రేమ అనేది హృదయం చూసేది అని అర్థమైంది. గాంధారి రాణి అయిన తర్వాత సరదాలు, సంపదలు, అధికారాలు ఆమెకు ఆకర్షణ కాలేదు. ఆమె పాలనలో కంటే పతిభక్తి, ధర్మనిష్ట, సహనంలో మహోన్నతురాలైంది. కాలక్రమంలో గాంధారి తన బ్లైండ్ ఫోల్డ్ను ఎప్పుడూ తీసుకోలేదు. ప్రేమ కోసం కాదు, ధర్మబద్ధమైన వాగ్దానం కోసం. పిడుగు మేఘంలా మహాభారతం భవిష్యత్తు దూరంలో రావడానికి సిద్ధంగా ఉన్నా ఇది ఆ యుద్ధం ప్రారంభమయ్యే రంగస్థలం మొదటిసారి తెరిచిన క్షణం. ఇవాళ ప్రేమ అలాగే త్యాగం, చిరునవ్వు ఇద్దరి జీవిత గమనాన్ని విధి భారీ తుఫానుకు నడిపిస్తుంది. మీకు ఈ భాగం ఎలా అనిపించిందో నాకు డెఫినెట్గా కామెంట్ల రూపంలో తెలపండి. And thank you for watching. Please subscribe my channel. Jai Srikrishna.